Solar power స్కామ్లో పదిహేడు వందల యాభై కోట్లు లంచంగా మేసిన జగన్ రెడ్డికి ఏపీ ప్రజలు అడుగుతున్న సూటి ప్రశ్నలు. మార్కెట్లో యూనిట్ సోలార్ పవర్ ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకు దొరుకుతుంటే నువ్వు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఎందుకు కొన్నావు? నీ లంచం కోసం, అవునా కాదా? నీ లంచం కోసం సోలార్ పవర్ ని రాజస్థాన్ నుంచి తెచ్చుకోవడానికి ఒప్పందం చేసుకున్నావు. దానివల్ల ట్రాన్స్మిషన్ ఛార్జీలు అరవై ఆరు వేల ఐదు వందల కోట్లు జనం నెత్తిన రుద్దావు, అవునా కాదా? కాంట్రాక్టు విలువ వంద కోట్లు దాటితే రివర్స్ టెండరింగ్ అన్నావు. మరి తొంభై ఐదు వేల నాలుగు వందల ముప్పై కోట్ల విలువైన కరెంటు కొనేటప్పుడు రివర్స్ టెండరింగ్ కి ఎందుకు వెళ్లలేదు? వెళితే యూనిట్ కరెంటు ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకే వచ్చేది కదా. నీ లంచం కోసమే రివర్స్ టెండరింగ్ కి వెళ్లకుండా రాత్రికి రాత్రే ఒప్పందం ఖరారు చేసుకున్నావు, అవునా కాదా? రెండు వేల పదిహేనులో చంద్రబాబు గారు యూనిట్కు నాలుగు రూపాయల నలభై మూడు పైసలకు కొన్నారు. నేను రెండు వేల ఇరవై ఒకటిలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నాను, తక్కువకే కొన్నాను కదా అని అడ్డంగా వాదించే నువ్వు ఇదే యూనిట్ సోలార్ పవర్ రెండు వేల పదిలో పన్నెండు రూపాయల పదహారు పైసల రేటు ఉందన్న విషయం చెప్పవెందుకు? రెండు వేల పదిలో పన్నెండు రూపాయల పదహారు పైసలు, రెండు వేల పదిహేనులో నాలుగు రూపాయలు నాలుగు పైసలున్న ధర రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వు కొనేటప్పటికీ ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకు తగ్గిపోయింది, అవునా కాదా? నువ్వు రెండు వేల ఇరవై ఒకటిలో యూనిట్ను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్న సమయంలోనే రాజస్థాన్కు పక్కనే ఉన్న గుజరాత్ యూనిట్ కరెంటును ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకు కొన్నది నిజం కాదా? అలాంటప్పుడు ఎక్కువ ధర పెట్టి ఏపీ చేత ఎందుకు కొనిపించావు? నీ లంచం కోసం ఆంధ్ర వాళ్లను బకరాలను చేసింది నిజమా కాదా? ఐదేళ్లు అధికారంలో ఉండి నీ రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తిని పెంచకుండా ఇరవై ఐదేళ్ల పాటు ఎక్కువ రేటుకు రాజస్థాన్ నుంచి కొనుక్కునేలా ఎందుకు అగ్రిమెంట్ చేసుకున్నావు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పు జగన్.